తప్పు చేసినోడు భయపడతాడు తప్పు చేయనోళ్ళు ఎవరికి భయపడడు రేవంత్ రెడ్డి కాదు వాడి జేజమ్మకు కూడా భయపడే సమస్య లేదు ముమ్మాటికి ఒకటి మాత్రం పక్క ఈ కేసు ఇంతటితో మేము వదిలిపెట్టాం నా క్యారెక్టర్ అసాసినేషన్ కి బాధ్యులైన రేవంత్ రెడ్డిని ఆయన తొత్తులుగా పనిచేస్తున్న పోలీసులు కొంతమంది అందరిని కాదు కొంతమంది పోలీసులు ఎవరైతే ఉన్నారో ఆయన తొత్తులుగా ఆయన అడుగులకు మడుగులతో పనిచేస్తున్నారో వాళ్ళని నేను కూడా వదిలిపెట్టను ఎందుకు వదిలిపెట్టను ఎందుకంటే నా వ్యక్తిత్వం ఆనందం చేస్తా ఉన్నారు లేని లింకులు అంటగట్టి లేని రంకులు అంటగట్టి నాకు ఇష్టం ఉన్నట్టు ఎవరెవరు యాక్టర్లకు లింకులు పెట్టి చిల్లర రాజకీయం ఏదైతే చేస్తున్నారో ఈ విషయంలో నేను మాత్రం వదిలిపెట్టను మీరేదో ఇలా ముఖ్యమంత్రి హార్వర్డ్ కోయంండు ఆడ వచ్చిరాని ఇంగ్లీష్లో ఏం నేర్చుకుంటుండో ఏం తెచ్చిండో కానీ ఆయన వచ్చే వరకు టైం పాస్ చేద్దాము అని చెప్పి మీరు డ్రామా చేస్తున్నారు మాకు తెలుసు ధారవాహిక నడుపుతా ఉన్నారు మాకేం ఇబ్బంది లేదు మీరు ఎన్నిసార్లు పిలిచినా వస్తాం ఎందుకంటే చట్టాన్ని గౌరవించే పౌరులం తప్పకుండా వస్తాం మేము తప్పు చేయలేదు చేయలేదన్న మాటనే చెప్తాము మీరు ఎన్ని రకాల డైవర్షన్ గేమ్లు ఆడినా మేము మాత్రం అర్జునుడి కన్ను ఎట్లయితే ఆనాడు తన గురి మీదనే ఉండనో అట్లే మా గురి మీద మా గురి మొత్తం కూడా ఈ ప్రభుత్వ అసమర్థత మీద మీ అవినీతి మీద మీరు ప్రజలకిచ్చి ఎగ్గొడుతున్న హామీల మీద అనుముల రేవంత్ రెడ్డి ఎనుముల రేవంత్ రెడ్డి ఎగవేతల రేవంత్ రెడ్డికి ఎట్లా మారిపోయాడు అన్న దాని మీద నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చి ఇప్పటి వరకు నాలుగు హామీలు కూడా నెరవేర్చకుండా ఎట్లా ఈ లుచ్చా పనులు చేస్తున్నాడో వీటిని ఎండగడుతూనే ఉంటాం హండ్రెడ్ పర్సెంట్ వదిలిపెట్టకుండా ప్రాణం పోయేదాకా పోరాడుతూనే ఉంటాం ఎవరికి భయపడకుండా ఎవరికి తలవంచకుండా నిఖార్సైన తెలంగాణ బిడ్డలుగా కేసీఆర్ గారి సైనికులుగా కేసీఆర్ గారిని తిరిగి ముఖ్యమంత్రి చేసేదాకా మేమందరం కలిసికట్టుగా పనిచేస్తూ ఉంటామని చెప్పి ఈ రెండేళ్లలో ఈ రెండేళ్లలో ఈ రెండేళ్లల్లో తీవ్రాతి తీవ్రంగా ఈ రెండేళ్లే కాదు దాదాపు గత ఏడెనిమిదేళ్ళుగా తీవ్రమైన క్యారెక్టర్ అసాసినేషన్ ఎఫర్ట్ నా మీద వ్యక్తిత్వ హననం అంటే ఒక కుక్కను చంపే ముందు పుచ్చు కుక్కను ముద్రేయాలని ప్రయత్నం చేస్తారు కదా నా నేనేదో డ్రగ్స్ తీసుకుంటానని నాకేదో హీరోయిన్లతో సంబంధాలు ఉన్నాయని లేని దిక్కుమాలిన వార్తలు రాసి నన్ను క్షోభ గురి చేయడమే కాకుండా నా కుటుంబ సభ్యుల్ని నా పిల్లల్ని నా వాళ్ళు అనుకునే వాళ్ళందరినీ విపరీతమైన శోభకు గురి చేశారు అయినా కూడా ఎన్నడూ బాధపడలేదు వచ్చి వేరే వాళ్ళలాగా దొంగ ఎడుపులు ఏడవలేదు నేను నిబద్ధతతో పనిచేసిన నాయకుని కాబట్టి ఎవరికి భయపడకుండా రెండేళ్లుగా తలవంచకుండా పోరాటం చేస్తా ఉన్నాం ఇవాళ నేను ఏదో టెలిఫోన్ ట్యాపింగ్లో ఏదో విచారణ క్రమం పిలిచారు బరాబర్ పోతాం పోయి అడుగుతా ఏమడుగుతా ఏం తప్పు చేసింది మా ప్రభుత్వం అని అడుగుతా ఎక్కడ తప్పు జరిగింది అని అడుగుతా ఇవాళ వారు సమాధానాలు చెప్పాలి నాకు గత రెండేళ్లుగా ఈ ఫోన్ ట్యాపింగ్ పేరిట ఒక డైలీ సీరియల్ మాదిరిగా అంతులేని కథ మాదిరిగా లీకుల రూపంలో ఏదైతే మా వ్యక్తిత్వ హననం జరుగుతుందో దానికి బాధ్యులు ఎవరు అని అడుగుతా ఎవరో హీరోయిన్ల ఫోన్లు ట్యాప్ అయినాయని మీరే ఒక రెండు నెలలు నడిపిస్తారు డ్రామా పోలీసు వాళ్ళు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మీరే లీకులు ఇస్తారు మీరే రాయిస్తారు మీరే మళ్ళీ మీదకెళ్ళి మా వ్యక్తిత్వ అననం చేసే ప్రయత్నం చేస్తారు ఇక వీళ్ళని బెదిరించినట వాళ్ళని బెదిరించినట అని మీరే రాపిస్తారు రెండు నెలలు మళ్ళీ మూడో నెలలో మీరే రాపిస్తారు ఏ హీరోయిన్ల ఫోన్ ట్యాప్ కాలేదు ఎవరిది కాలేదు అంత బోగస్ ఇన్రోల్మెంట్ చెప్పిందంతా తూచ్ అని చెప్పి మళ్ళీ మీరే రాయిస్తారు మరి నా పరువుకి నా ప్రతిష్టకు కలిగిన నష్టానికి ఎవడు బాధ్యుడు రేవంత్ రెడ్డి బాధ్యుడా ఈ లీకులు ఇచ్చిన పోలీసు వాళ్ళు బాధ్యులా రాసిన మీడియా వాళ్ళ బాధ్యుల నేను అడుగుతా అట్లా ఇంకో మాట కూడా నేను అడుగుతా ఈరోజు ఇవాళ మీరు ఏ అధికారి అయినా ఈ రాష్ట్రంలో పోలీస్ అధికారి ఈరోజు రాష్ట్రంలో ఫోన్లు ట్యాబ్ జరగడం లేదు అని చెప్తాడా ముందుకొచ్చి మీ కెమెరా ముందుకొచ్చి చెప్పే ఒక్క పోలీసు వాడు ఉన్నాడా డీజీపీ శివధర్ రెడ్డి ముందుకొస్తాడా ఐజీ ఇంటెలిజెన్స్ ముందుకొస్తాడా కమిషనర్ సజ్జరాన్ ముందుకొస్తాడా వాళ్ళకి తెలుసు పోలీసు వాళ్ళకు భారతదేశంలో స్వాతంత్రం వచ్చిన తర్వాత ఆనాటి నుంచి ఈనాటి వరకు నెహ్రూ గారి టైం నుంచి ఈరోజు మోడీ గారి టైం దాకా గూఢాచారి వ్యవస్థలు ఎప్పటికప్పుడు పనిచేస్తూనే ఉంటాయి గూఢాచారి వ్యవస్థ ఎందుకు పనిచేస్తుంది పోలీస్ నిఘా వ్యవస్థ ఎందుకు పనిచేస్తుంది ఎవరన్నా ప్రభుత్వాలను అస్థిరపరిచే కుట్ర చేసినా దేశంలో శాంతి భద్రతల సమస్య తలెత్తే విధంగా వ్యవహారం చేసినా లా అండ్ ఆర్డర్ ఇష్యూ వచ్చే విధంగా ఏమన్నా అపభ్రష్టపు పనులు చేసినా వాటిని నిరోధించడానికి డెఫినెట్గా పోలీస్ వ్యవస్థ తన పని తాను చేసుకుంటూ పోతుంది రెండు వేల పదిహేనులో మన తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తొలినాళ్లలో మా ఎమ్మెల్యే గారినొకరిని కొనడానికి ఒక దొంగ యాభై లక్షల రూపాయల బ్యాగ్తో వచ్చి దొరికిండు దొరికిన తర్వాత ఆ దొంగ మీదేమైనా నిఘా పెట్టిండ్రేమో పోలీసులు మాకేం తెలుసు మాకేం సంబంధం పోలీసులు దొంగలు వాళ్ళకు వాళ్ళకు సంబంధం ఉంటుంది మాకేం సంబంధం మధ్యలో రాజకీయ నాయకత్వానికి ఇవాళ వాస్తవం ఏంది రెండు వేల పదిహేనులో ఏ దొంగనైతే దొరికిందో యాభై లక్షల రూపాయలతో అడ్డంగా రాష్ట్రం మొత్తం చూస్తుండగా ఆ దొంగ ముఖ్యమంత్రి అయి కూర్చున్నాడు ఆ దొంగకి ఏమనిపిస్తున్నది మిగతా వాళ్ళు కూడా నా లెక్కనే రాజకీయ నాయకులందరూ దొంగ పనులు చేస్తారు మిగతా వాళ్ళు కూడా నాలాగనే బురద అంటియాలే వాళ్ళని బదినాం చేయాలి అందుకే ఏం చేస్తున్నాడు విచారణ పేరిట ఆదేశాలు జారీ చేస్తాయి